అదే సందర్భంలో నీల్ సింగ్ లైబ్రరీ కమిటీ చైర్మన్ అయ్యిండు. దాంట్లో కూడా మీకు ఒక విషయం తెలుసు, ఉన్న వలగున్నట్టు బరాబర్ ముఖం మీద చెప్పే టైపు సంపత్ కుమార్. దాంట్లో ఉన్నది ఉన్నట్టు చెప్తా కనుక లైబ్రరీ చైర్మన్ వచ్చింది ఒక్కడే నీల్ సింగ్ గారు వేసుకోపా, అబ్రామ్ ఇంట తిరిగి మా ఇంట వచ్చే అప్పుడే ఇంత పాత్ర వేసుకోపా అని చెప్పి అనుకోకండి. దాంట్లో కొన్ని మెంబర్లు కూడా ఉన్నాయి, కానీ ఇప్పుడు ఓన్లీ చైర్మన్ చేసారు, దాంట్లో మెంబర్లు కూడా ఉన్నాయి. ఆ మెంబర్లలో కూడా మన నియోజకవర్గం వాళ్ళు కూడా ఐదే ఉంటాయి. మన నియోజకవర్గం నుంచి ఒకరు ఇద్దరు ఉంటారు, సరితమ్మ నుంచి గద్వాల నుంచి కూడా ఉంటారు, అవతల ఉంటారు. అట్లా అందరినీ, ఎందుకంటే అది జిల్లా పోస్ట్ కనుక జిల్లా గద్వాల నంబరు కలుపుకొని పోవాలి. అట్లా అందరినీ కూడా కలుపుకొని పోవడానికి సామాజిక సమతుల్యత, ప్రాంతాల సమతుల్యత, వారు చేసినటువంటి సేవలను గుర్తించే ఒక ప్రాతిపదిక, ఇవన్నీ పెట్టుకొని ముందుకు పోతున్న క్రమంలో అయ్యింది కనుక రాబోయే రోజుల్లో మొన్ననే చూసిండ్రు మిత్రుడు ఇస్మాయిల్ ఉన్నారా, జడ్పీటీసీగా ఎంపీపీగా చేసి ఇస్మాయిల్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీని మండలంలో గట్టిగా పనిచేస్తున్న సందర్భంలోనే టెలికాం అంటే టెలికాం డిపార్ట్మెంట్ ల మొత్తం రాష్ట్రంలో నలుగురు ఉంటారు. టెలికాం అడ్వైజరీ బోర్డు, టెలికాం సలహా మండలి నలుగురు ఉంటారు. ఆ నలుగురిలో ఒక మన ఎంపీ గౌరవ మల్లురాజు గారు ఉంటారు. ఆయనతో పాటు కూర్చుంటున్నారు మా షేరు సజాదా ఇస్మాయిల్ వారిని సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆ రకంగా కష్ట సమయంలో నానా రకాల రాజకీయ పరిణామాలు జరిగిన క్రమంలో కూడా వచ్చి మనకు అండగా నిలబడడం ఇస్మాయిల్ గారిని ఈ రకంగా గుర్తించడం జరిగింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో నాకు ఎన్నికల ఏజెంట్గా ఉండి వాళ్ళ ఊర్లో మెజార్టీ తెచ్చి ఏడున్నాడో తెలియదు, నారాయణపురం సతీష్ రెడ్డి నిన్ననే తీసుకున్న పేరు నారాయణపురం సతీష్ రెడ్డి బరాబర్ బరాబర్ ఉండదు ఉన్నట్టు చెప్పేటోడు నేను చెప్పేస్తున్నా ముందే, ఏం ఆగేది లేదు. సతీష్ రెడ్డి నారాయణపురం కూడా ఏదో ఒక పదవి ఇచ్చి గౌరవించాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. వీలైనంత త్వరలో ఆయన కూడా ఒక పదవి వస్తుంది. అట్లా పదవులు పిరికే నిండా పుట్టలు పుట్టలు ఉంటాయి సంపత్ కుమార్ దగ్గర, పుట్టలు పుట్టలు ఉంటాయి.
కానీ మీరు పనిచేసిన విధానాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ అంకిత బలంతో ఉండడం లేదో చూసి తప్పకుండా అవకాశం ఇస్తా. కానీ సమయాన్ని బట్టి ఇప్పుడే ఏముంది నీకు ఇంకా పదవి రాదు, ఇంకా రాకముందే చెప్పినా వచ్చినాక ఇస్తా, మళ్ళీ ఏదైనా పెట్టిస్తా. అట్లా సతీష్ రెడ్డి ఇంతకుముందు సీతారాం రెడ్డి గారు చెప్పిండు, ఎస్ మనకు వరప్రదాయమైనటువంటి ఆర్డీఎస్ మీద ఎట్లయితే టెంపుల్ మనకు అలంపూర్ అంటేనే జోగులాంబ టెంపుల్, అట్లే అలంపూర్ అంటేనే ఆర్డీఎస్. ఆర్డీఎస్ మీద మీరు ఎన్ని దశాబ్దాలుగా చూసినా ఆర్డీఎస్ మీద పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు ఎవరంటే ఇద్దరు ఇద్దరు, ఒకరు సీతారాం రెడ్డి, ఇంకోరు సంపత్ కుమార్. కనుక సీతారాం రెడ్డి కూడా గుర్తించాలని చెప్పి ఆర్డీఎస్ కూడా రాష్ట్రంలో ఎక్కడా ప్రాజెక్టు కమిటీ లేదు, ప్రాజెక్ట్ కమిటీలు ఎత్తేసిండ్రు. దాన్ని ముఖ్యమంత్రి గారిని తీసుకుపోయి కన్విన్స్ చేస్తే ఏడా ఏమన్నాడు ఒక్కొక్కన్నా నా దగ్గర అయితే వేయాలి, నామినేట్ చేసి అవసరం ఉంటుంది. అలా రైతులను సమన్వయం చేసుకోవాలి, అధికారులకు రైతులకు మధ్య సమన్వయం చేస్తూ ఈ వాటర్ ఫ్లోను, నీటి పారుదలను రెగ్యులేట్ చేయడానికి ఒక మంచి అనుభవం ఉన్న వ్యవసాయం మీద అవగాహన అనుభవం అంతా నుంచి నీళ్ల మీద ఆర్డీఎస్ కెనాల్ మీద ఉండాలని చెప్పి సో సీతారాం రెడ్డి గారు కూడా పెట్టడం జరిగింది. ఆయన కూడా ఒక 7-8 మంది కమిటీ ఉంటారు, మెంబర్లు ఉంటారు, ఒక్కొక్క మండలం నుంచి ఒకరు ఇద్దరు ఆ నీటి పారుదల రంగం మీద కొంత గొప్ప అవగాహన ఉంది. ఎప్పుడు నాకు ఫోన్ చేసి ఏమైనా నీళ్ళు ఏమైనా నీళ్ళు అని ఎతికినట్టు ఉంటారు కదా, వాళ్ళందరూ నా కమిటీలు వేసి ఈ ప్రాంత రైతు సోదరులకు పనిచేసే అవకాశాన్ని కల్పిస్తారు. అట్లా రాబోయే రోజులలో ఇంకా చాలా సందర్భాలు అవకాశాలు వస్తాయి, పార్టీలో వస్తాయి, ప్రభుత్వంలో వస్తాయి, జిల్లా స్థాయిలో వస్తాయి. మదిలేటి ఎక్కడ ఉన్నాడు? SC department chairman Madileti,
జమినీ మద్దిలేటి
SC department లో పనిచేసిన మదిలేటి అని జిల్లా ప్రెసిడెంట్ గా పనిచేసిండు, చదువుకున్నాడు, జర్నలిస్ట్ ఉండే, అక్కడ ఇక్కడ ఉరుకులాడి పనిచేయడానికి ఒక కారు ఉంది, జోబులో ఇన్ని దుడ్లున్నాయి, సరిపోతాడేమో దానికని చెప్పి ఏం చేసినాం, ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీని జిల్లా స్థాయిలో మొత్తం గద్వాల జిల్లాకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన విషయాల మీద పనిచేసే అవకాశం ప్రభుత్వం నుంచి వస్తుంది.
మద్దిలేటి.
జిల్లా అధికారులు అందరితో టచ్ ఉంటాడు, మదిలేటి పేరు పెట్టినాం. అట్లా ఇప్పుడు ఇంతకుముందు అడిగారు ఒక ఎస్టీ పేరు కావాలన్నారు. శంకర్ ఉన్నాడా? శంకర్, శంకర్ ఎస్టీ పేరు కావాలన్నారు ఒకటి ఏదో జిల్లా స్థాయి అంటే ఎస్టీ, నా దగ్గర ఎస్టీలు ఉన్నారు, అందుకని మీకే చెప్పిన, మీకే చెప్పిన ఎస్టీ చెప్పినా శంకర్ ఏదో పేరు ఇస్తే ఉన్నారంటే ఫోన్ ఎత్తలేదంటే చెప్పిన. అట్లా రాబోయే రోజుల్లో కూడా ఇంకా వస్తాయి, చాలా అవకాశాలు వస్తాయి. నాకు రాలేదు కదా అని చెప్పి ఇప్పుడే ఇంతకుముందు నా పక్కన కూర్చొని విశ్వనాథ్ రెడ్డి అంటాడు, బాబా ఇప్పటికే 20-25 మంది 30 మంది దాకా మాకు పదవులు వచ్చే, నీకే రాకపోయా కదా ఏమా ఇట్లా అంటాడు. టైం వచ్చినప్పుడు అది రాసినప్పుడు ఎట్లయినా వస్తుంది. అట్లే మీకు కూడా టైం వచ్చినప్పుడు రాసినప్పుడు కొద్దిగా అటు ఇటు లేట్ అయినా వస్తుంది, ఏమి ఇబ్బంది పడక. ఒకవేళ చూస్తున్నాడు తల ఊపుతున్నాడు మా వెంకటేష్, శ్రీనివాస్ యూత్ కాంగ్రెస్ వాడు రేలంపాడు అన్న మా ఏటవతల 3 ఊర్లు ఉన్నాయి, 3 ఊర్లలో ఒక్కరికి కూడా ఇవ్వలేదు, దయచేసి గుర్తుంచుకొని ఇవ్వగలరని విజ్ఞప్తి చేస్తున్నాను అని మెసేజ్ పెట్టాడు. పొద్దున పెట్టాడు.
వస్తే కూడా తప్పకుండా వస్తే ఎవరు మర్చిపోయేది లేదు, ఎవరు ఆగేది లేదు. ఒకవేళ అట్లున్నా కానీ మీకు మీ ఊర్లల్లా, మీకు మీ గేర్లల్లా, మీకు మీ అధికారుల దగ్గర ఏ మాత్రము తలదించుకునే పరిస్థితి లేకుండా ఇంతకుముందు నుంచి ధైర్యంగా మీ ప్రాంత ప్రజలకు సేవ చేసే అవకాశం మాత్రం ఎట్టి పరిస్థితిలో పోనీయను. మీకు అవకాశము, మీ అధికారము మీ మీ ప్రాంతంలో మీకు ఉంటుంది కనుక మీరు ఇబ్బంది పడకండి అని చెప్పి తెలియజేస్తూ సమయానుకూలంగా అందరం కూడా అలంపూర్ కాంగ్రెస్ కుటుంబంగా అందరం కూడా కలిసిమెలిసి ముందుకు పోదాం.